కొత్త సినిమాల పేరుతో ఉత్త ప్రచారాలు కాదు, రివ్యూల పేరుతో పెయిడ్ క్యాంపెయిన్లు లేనే లేవు. గాసిపింగ్ కోసమో పుకార్లు పుట్టించడం కోసం అయితే ఇటు చూడనక్కర్లేదు. ఏ హీరో స్ట్రెంగ్త్ ఎంత, ఏ సినిమా మార్కెట్ ఎంత, ఏ మూవీలో ఎలాంటి అట్రాక్షన్స్ ఉన్నాయి, ఈక్వేషన్లు ఉండటం నీల్ ట్రేడ్ మార్క్ అయిపోయింది అని విశ్వంబర ప్రిపరేషన్స్ చూస్తుంటే అర్థమైపోతుంది. రిలీజ్ రాజకీయాలు, promotional gimmicks, inside authentic and in depth movie analysis కోసం తప్పక చూడండి key colors.